Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ టమాటా సాంబార్. పప్పు లేకుండా టమాటా సాంబార్ ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రోజు చట్నీ కాకుండా ఒకసారి ఈ విధంగా టమాటా సాంబార్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇడ్లీ, దోశ, వడ, బోండా అన్నిట్లకి, పొంగల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మా విలేజ్ స్టైల్లో నేను చేసిన టమాటా సాంబార్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా. ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీతో అయితే షేర్ చేస్తాను.
టమాటా సాంబార్లోకి అయితే నేను ఒక పెద్ద సైజు టమాటాలని 5 అయితే తీసుకున్నాను. మన ఇష్టం తినేదాన్ని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. నేను కొద్దిగా చేసుకుంటున్నాను కాబట్టి 5 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇందులో ఒక చిన్న 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మన ఇష్టం కారం తినేదాన్ని బట్టి ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ పెద్ద సైజుగా ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోనే మునికే వరకు చూడండి కొద్దిగా అయితే నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించి అయితే పెట్టేసాను. ఒక 5 మినిట్స్కి ఉడికిపోతుంది. ఎందుకంటే మనకి పైనుండే పొట్టు వచ్చేస్తుంది. అందుకే అయితే నేను నీళ్లు పోసి ఉడికిస్తున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. కొద్దిగా చల్లగా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పైనుండే పొట్టు వరకు తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి పేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. చూడండి ఈ విధంగా పొట్టు అంతా తీసేసుకోవాలి. అందుకే లైట్గా ఉడికించుకుంటే మనకి పొట్టు ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు అన్ని టమాటాలు ఇందులోకి తీసి పెట్టుకొని అన్నిటికైతే మనం పొట్టు తీసేసుకుందాం. అన్నీ అయితే ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా ఈజీగా వస్తుందో. ఈ విధంగా అన్నిటికీ పొట్టు తీసేసుకోవాలి. మనకు టమాటా పలుపు చాలా బాగుంటుంది ఈ విధంగా కనుక తీసేసుకుంటే. అన్నీ అయితే తీసేద్దాం. చూడండి అన్నీ అయితే తీసేసాను. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటాలని ఇలాగే ఇందులోకి వేసేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఈ వాటర్ అలాగే ఉంచుకోవాలి. మళ్ళీ మనం పోసుకోవచ్చు. ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. చూడండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మనం ఉడికించుకున్నాం కదా, వేసేసాను. ఈ వాటర్ మళ్ళీ మనము టమాటా ప్యూరీ పోసుకుంటాం కదా, అప్పుడైతే పోసుకోవాలి. ఇది ఇలాగే పక్కన ఉంచుకుందాం. చూడండి మిక్సీ అయితే పట్టేసిన ఈ విధంగా అయితే మనం ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇది పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా చిట్టపట్లాడనివ్వాలి.
అన్నీ చిట్టపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న పొడవుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. బ్రౌన్గా అయితే ఫ్రై అవ్వకూడదు. చూడండి, కొద్దిగా ఎలా ఫ్రై అయితే సరిపోతుంది. మనకి ఉల్లిపాయలు కొద్దిగా కరకరలాడుతుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా శనగపిండి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంతా వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ శనగపిండి కూడా అంత బాగా కలిసి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 2 స్పూన్లు కూడా వేయలేదు, ఒక స్పూనే వేసాను అనమాట. అంత బాగా మనకి పచ్చి శనగపప్పు పిండి బాగా పచ్చి వాసన పోయే వరకు 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, బాగా అయితే ఫ్రై అయ్యి ఇలా నురుగు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఇంగువ పొడి వేసుకుందాం. ఇంగువ పొడి వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ పొడి కూడా కలిసిన తర్వాత మనం ఉడికించుకున్న టమాటా ప్యూరీని ఇందులోకి వేసుకుందాము. మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులోకి పోసేసుకుందాం. ఇప్పుడు అంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో టమాటా ప్యూరీ. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేటట్టు కలిపేసేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాము. కారం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి, ఎందుకంటే 2 పచ్చిమిర్చి కూడా వేసాను, తాలింపులో 2 ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి కారం అయితే చూడండి చిన్న స్పూన్తో కొద్దిగా అయితే వేసాను నేను. అన్నీ వేసిన తర్వాత బాగా ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, మనం ఉల్లిపాయ టమాటా ఉడికించుకున్న వాటర్ కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు మనం కారం అవి వేసాం కదా, పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకొని వేసుకోవాలి, వెంటనే అయితే వేసుకోకూడదు. చూడండి కొద్దిగా అయితే ఉడికింది కదా, ఇప్పుడు మనం ఆ వాటర్ అంతా ఇందులోకి పోసేసుకుందాం. చూడండి ఇందులో నేనైనా వాటర్ అంతా పోసేసి, ఎందుకంటే టమాటా ప్యూరీ ఉండిపోయింది కాబట్టి దీంట్లోనే వేసుకున్నాను. మనకి కావాల్సిన విధానాన్ని బట్టి పోసుకోవచ్చు. కొద్దిగా తిక్కు కావాలంటే తక్కువ పోసుకోవచ్చు, కొద్దిగా పలచగా కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి, కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపెట్టేసి ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాంబార్ పౌడర్ వేసుకుందాం. చూడండి నేను ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి ఇది. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ కూడా వేసుకోకూడదు. మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా బాగా తిప్పేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకుందాం. ఇందులో నేను చింతపండు అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది టమాటా సాంబార్ కాబట్టి సాంబార్లోకి మనము చింతపండు వేసుకుంటాం కదా, కానీ టమాటా సాంబార్లో వేసుకోకూడదు చింతపండు అయితే, ఎందుకంటే మనకు టమాటాలో ఉండే పులిపే సరిపోతుంది. చూడండి కొద్దిగా ఎంత తీసుకున్నానో బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా నలిపి వేసుకొని కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నేనైతే చూడండి ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు బాగా ఒక 2-3 నిమిషాలు బాగా అయితే మరిగించుకుందాం.
కొద్దిగా థిక్ అనిపించింది, నేను కొద్దిగా వాటర్ అయితే వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత చూద్దాం. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. ఇలా తిక్కగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర వేసుకుందాం. చూడండి పప్పు లేకపోయినా కూడా పప్పు వేసిన విధంగా ఎంత బాగుందో సాంబార్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకొని ఇడ్లీలోకి వేసుకొని తినేసేయడమే. ఇప్పుడైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. చూడండి వేడి వేడి ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇప్పుడు ఒకసారి బాగా తిప్పేసుకొని చూడండి ఎంత బాగుందో, అయిపోయింది టమాటో ఇడ్లీ సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. 5 తినేవాళ్ళు 10 తింటారు, అంత బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగుందో, పప్పు లేకపోయినా కూడా పప్పు వేసినట్టు కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.